ఏమైంది నడి గలుమల కూర్చున్నావు? శంకరయ్య సావుకారింటికి పోయి కుంకుమను పసుపు గాజు పట్టుకరాపో, దుర్గమ్మను పూజిస్తాము.
కావునుకున్నావు ఎన్నడత్తంది అత్తమ్మ?
శుక్రవారం నాడు.
అయ్యో నాకు ఆయన ఉద్ధరిస్తాడా అత్త?
అయ్యో ఎందుకు ఇయ్యడు? ఇద్దరాలు మొదలు తినచ్చు, పండచ్చు, అన్ని చేసుకోవచ్చు, కానీ గివ్వి ఇయ్యరా?
మరి నీ కొడుకు కోడికి అని ఊళ్ళోనే ముట్టే, మరి నేనేం చేయాలి?
ఆ తేడా తెచ్చే వరకు నువ్వు చేపో.
ఏ అత్తమ్మ ఆయన నాకు ఎప్పుడు ఉద్ధరు ఇయ్యలే, నువ్వే పోవాలి, నీకే ఇస్తాడు.
ఎన్నడన్నా కాదని మీరు ఎన్నడన్నా సామాన్ తెచ్చిండ్రా? మీ ముఖాలకి ఎరికేనా? పోయితేమ్మంటే నువ్వే పో అత్తమ్మ అనబడితివి. ఎన్నడన్నా పోతేనేమో ముఖం ఉండు.
ఊకే నన్నే అను, నీ కొడుకునైతే ఒక్క మాట అనకు, ఎందుకంటే నీ ముద్దుల కొడుకు కదా. నేను పరాయింటి దాని నుంచి అత్తి, నేను నన్నే అనిగా పండుగల పబ్బాల కాల నన్నే అనిగా.
నిన్నేనుడేమున్నదే, కళ్ళు కనబడతలేవు, లోకం అంతా చేసుకుంటలేరా?
తీరా నా ఉదారా నువ్వు నాకు పెడితే కోడికి పోయిన కొడుకు ఆడనే ఉండే చేతమైన తీరా అప్పటి వరకు.
ఎంతసేపు కూర్చుంటావు? కూర్చో, నేను దుకాణంలోకి పోయి సామాన్ తెస్తా.
పెద్దమ్మ, నేను వదిన మీద కలర్ వేయడానికి వచ్చిన.
గిండికా పనికొస్తారు, ఇంకేది లేదు ఇక.
నువ్వు కలర్ పట్టుకొని రానే వచ్చినావు అనబ్బా. అత్త ఇప్పుడే కాదు ఇప్పుడే కాదు.
వదిన, తప్పించుకొని పోయి తలుపు పెట్టుకుంటావా? సాయంత్రం నువ్వు స్నానం చేసి వచ్చాక నీ మీద కలర్ పోస్తా.
ఓ బామ్మరి, ఎటు పోతున్నారు?
హోలీ పండుగకు దుర్గా కోని తీసుకొస్తా ఇక దుర్గమ్మకు.
ఓ నీ పని ఏముంది ఎవరు నువ్వు మంచిగా.
ఎదురైనోడు అడుగుడే ఎటు పోతున్నావు రాని.
ఇగో కామెడీ ఆడుకొని పోదాం రా అబ్బా జల్ది, మళ్ళీ మంది ఎంత పోతారు.
కొత్త చీర కట్టుకున్నా మీ చెల్లొచ్చి కలర్ పోతుందని ఇగో పాత చీర కట్టుకొచ్చుకుంటున్నా. అత్త నాకు బయటకు చెప్పినా వదినే వచ్చిర్రా?
ఆ చెప్పిండబ్బా, అత్తారన్నారు రా.
అత్త నాకు నేను కొంగేసుకొని అత్త నాకు. ఇగో వదినే పోతే పోదాం కానీ మా అత్త వచ్చే వరకు చెప్పని రావాలి. మళ్ళా మళ్ళా మా అత్త వరకైనా మంట మీద పోయింది, దుర్గమ్మ పూజిత సామాన్ తెస్తానని పోయింది. నువ్వు చెప్పని అత్తనంటే అత్తమని నేను.
ఏ పోదాం రా అబ్బా, జల్దీ వద్దాం రా.
గదే మరి మళ్ళా వెనక ముందు అయితే మా అత్తతో నాకు మాటలు వస్తాయి సుమి. వదినే మక్కలు నువ్వు బియ్యం అయితే అస్సలు తీసుకోవద్దు వదినే. ఏ పాడు వదినే, నువ్వు మంచిగా పడతావు పాడు.
ఏ నాకు బాగా పాటలు వస్తున్నాయని మర్చిపోయినా పాడబ్బా.
ఏ ఏం మర్చిపోతావు వదినే, మన చిన్ననాడు వాడుకున్న పాటలు పాడు.
కాముడ కాముడా వల్ల.
అయ్యో
ఏ అత్తలేదబ్బా పాడు.
ఏంటి ఒకటే ముచ్చట పాడతావా?
ఏ పాట రాదబ్బా. ఏమా అరిగిపోయినట్టు చెప్పబడితే పాటలు పాడవంటే.
ఇంకో పాట పాడు. ఏ ఇంకో పాట పాడు.
బొడ్డమ్మ కోల్ బిడ్డలెందారు.
ఏది ఈ బొడ్డమ్మ పాట ఇప్పుడు పాడతారా? ఇప్పుడు హోలీ పాట పాడు.
నువ్వు రా రాదబ్బా, మరి నన్ను వంకలు పెట్టబడుతుంది అన్నీ.
ఏ నేను అన్ని మర్చిపోతే బొడ్డమ్మ పాట కాదు కానీ హోలీ పాటలు పాడతా చూడు. హోలీ పాటకు గా పాట పాడబ్బా,
ఆ పాట నువ్వు అయితే నాకు రాదు.
వచ్చిర్రా ఇక ఒకటి మంచి పాట పాడు.
మనకి పాటలు ఎత్తలేవంటే ఏంది, మంచి పాట పాడమంటది. ఏమో ఈమె పాట పాడదాకా చేసేటట్లేదు కదా. ఇక రేపా రాదు పాట పాడతాం కానీ.
మంచి పాట అట పాడు ఒకటి.
ఇగో మంచి పాట పాడదాం కానీ ఐదు వందలన్నా వెయ్యి రూపాయలన్నీ ఇవ్వాలి.
కావుడా వల్లో కావుడా వల్ల కాదా వల్లో. ఏమే పాడతానని పాడు వదినే, పాడు.
మా మళ్ళీ పాత పాట పాడతావు మరి.
మరి ఏదో కొత్తది పాడు నువ్వు ఇక.
పాడు పాడు, ఇదేదో పాడు.
అలా చూసినావా, నన్ను వాడని తెలియవు, నువ్వు వాడతలేవు. కావుడ కావుడా వల్లో కావుని వల్ల కాదా వల్లో,
కాముడ కాముడా వల్ల కాముని వల్ల కాదా వల్లో
కావుడు కాదమ్మా వల్లో కలగూడి పొంగ వల్లో.
కాముడు కాదమ్మా. ఏంటి
మక్కలు ఎందుకు పో,
ఎందుకు
మరి ఏం కావాలి? పైసలా? పైసలు లేవు.
పైసలే మేము మక్కలు తీసుకుంటలేము.
ఎలా పట్టుకుపోతాం మేము? కవర్ తెచ్చుకోలేదు, సంచి తెచ్చుకోలేదు. పో, ఐదు వందల పదాలన్నా రెండు వందల పదాలన్నా రేపు.
పైసలట పైసలు.
ఈ నేర్చుకుంటా పలకబట్టి. అయ్యో తప్పు వాడినావబ్బా.
ఒక్క పాటన్నా చక్కగా పాడతలేవు నువ్వైతే.
ఏ ఇంకొక పాట మంచిది పాడతాను, పాడన్నా?
పాడు.
ఈ తానంటే ఈ తానాను, ఈ ఆనంటే ఈ ఆనాను.
గంతకే పోయింది ఇక ఇయ్యనని.
అంతే అంటావా?
నేను పాడతా కానీ ఆగు.
పాడు మరి.
రావాలే మహాలక్ష్మి అంటే. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
నీ కుడి కాలు ముందు మోపి రావమ్మా. మంచిగుందా?
కావుని పాటలు పాడన్నా, సీనా పాటలు పాడుతున్నారు. ఇత్త ఆగు ఆగు.
ఏందబ్బా ఇవి ఇంకా అత్తలేదేంది?
ఏదో పండుగ పూట ఏత్తనని నేనంటే సినిమా పాటలు పాడుతుర్రు, కావని పాటలు పాడన్నా ఏటో పాయిరి.
వదినే
ఆటేమో కానీ అంత నిండా మునుగుదాం కలర్లు ఇయ్యాల.
మనం ఆడుకొని పోతే మనల్ని ముంచడానికి వచ్చింది వదినే.
అబ్బో దా దగ్గర ఇంటికి పోదా.
ఏమైనా ఒలి ఆడుకొని వచ్చిర్రా?
వాడివో మల్లేసు చిన్నంగా నువ్వుంటివో మల్లేసు,
చిన్ని చిన్ని వాడివో మల్లేసు, చిన్నంగా నువ్వుంటివో మల్లేసు,
సన్న సన్న వాడివో మల్లేసు సల్లంగా నువ్వు ఉంటివో మల్లేసు,
సన్న సన్న వాడివో మల్లేసు, సల్లంగా నువ్వుంటివో మల్లేసు,
చిన్నంగా నువ్వు ఉండి సన్నంగా నువ్వు ఉండి వనజ కంట పడితివో,
చిన్నంగా నువ్వుండి సన్నంగా నువ్వుండి వనజ కంట పడితివో మల్లేసు,
వనజ కంట వాడి మల్లేసు ఇద్దరు ఒకటైతిరా మల్లేసు.
వనజ కంట వాడి మల్లేసు ఇద్దరు కటైతిరా మల్లేసు
పైసలు లేవు, ఏం లేవు, కానీ ఇక నేర్పుకుంటే అలా తినిపోదురా.
అన్నమాట. చూసినావా వదినే? ఏంటి నువ్వు మంచిగానే తీసుకొచ్చినావు నన్ను, కానీ ఈ సంవత్సరం ఏం కాచారో ఏమో ఒక్క రూపాయి రాకపోయి ఆడిపోతేనే కలర్ కాబట్టి ఇక్కడికి అతను ఈ మల్లేసు అన్నం తినిపోదురా అంటాడు.
అయ్యో ఏదో అడగొద్దినో ఆడుకుందాం మంచి పైసలు వస్తాయి కదా అని తీసుకొచ్చిన, ఏ తప్పేనా అది?
మంచిగా నచ్చింది మా సింగారా రాగా రాజా వాళ్ళ ఇంటికన్నా పోదంతా. తెల్ల తెల్ల దోతులు కట్టి తెల్ల దోతులు నువ్వే కడితే
తెల్ల తెల్ల దద్దులు కట్టి తెల్ల దద్దులు నువ్వే కట్టి
రంగా రంగా నడుచుకుంటానా ఓ రాజయ్య,
రంగ రంగ నడుచుకుంటాను రాజయ్య,
గౌరవ నిన్నే చూసాను ఓ రాజయ్య,
గౌరవ నిన్నె చూసెను రాజయ్య,
నువ్వు గుంజ గౌరవ గుంజను ఓ రాజయ్య,
నువ్వు గుంజ గౌరవ గుంజను రాజయ్య,
ఇద్దరు నడవతో తేజిరిగను ఓ రాజయ్య,
ఇదన్నడు దొతగినగను రాజయ్య, ముక్క చేతికొచ్చెను రాజయ్య.
సెర ముక్క చేతి కచ్చెను ఓ రాజయ్య. ఎంత పాట పాడినా లేస్తలేడు వదినే.
ఓ రాజయ్య,
దాదా
మీ గౌరవం ఇలానే ఉందిరా.
దాదా
ఏంది వదిన
ఓ, ఛీ, అక్కడ కలర్ తప్పించుకుంటే ఈడ నీళ్ళు పోసే. ఈ చల్లగుండా ఈ ఆట ఈ ఆ సంవత్సరం ఆట మంచిగా లేనే లేదు.
అందుకే అన్న వదినే నేను మా అత్త ముంగట నువ్వు నా ఇజ్జత్ తీసినట్టుగో రా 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 అని తీసుకొత్తివి. ఆమె వచ్చి ఎంత తిడుతుందేమో, నేను రానే రానన్నా, నన్ను బలి పెట్టి తీసుకొచ్చినావు. ఇప్పుడు మంచిగా ఉందా వదిన? నేను రాను రానంటే నన్ను గుంజుకొచ్చినావు, మీ అత్త వచ్చే వరకు అత్తు రాను గుంజుకొచ్చినావు, ఆ ఊళ్ళో గోన్ చూసి నన్ను గుంజుకొచ్చినావు. ఆట ఆడితే మంచిగా ఉందా? నీ నువ్వు అన్ని గిట్లనే చేస్తావు.
అయ్యో ఏస్తారు అనుకుంటే ఓ సరే ఐదు వందలు అన్న అత్తయ్య అని అనుకుంటే గిట్ల ఒకరు కలరు ఒకరు నీళ్ళు పట్టుకుంటారని ఏమెరక. అబ్బా ఏమో తీగ చల్లంగా ఉంటే మళ్ళీ వచ్చి ఆడాది ఆడుకుందాం తీ పోయిగా.
మా దాల్తిగా ఆడుకున్న కాడికి చాలు కడిగరా.
అయ్యో ఏందబ్బా
మంచిగానే చేసినావు తీసుకొచ్చి. ఎక్కడన్నా ఒక రూపాయి వచ్చిందా? ఎవరైనా ఇచ్చిర్రా?
మరి మంది ఉంటే చెప్పదురా.
మరి మందిని ఎగేస్తే రాకపోతే ఒక్కదాని వచ్చి నన్ను రా రా నేను నన్ను
ఎవ్వరు రమ్మంటే రాక పైగా మనం ఇద్దరు ఆమెనా ఇవ్వలే.
ఎవరంటారు ఇప్పుడు? అంత ఫోన్ల మీద టీవీల మీద పడ్డారు. వెనకట ఆటలు ఉన్నాయా వదినే? వెనకట ఆటలు ఉంటేనా అదే అలవాటు ప్రకారంగా అందరు ఎత్తురు. ఇప్పుడు వెనకట ఆటలు లేకపోతే అంత మారిపోయారు. ఇక మన ఇద్దరు చూసి ఒక్క రూపాయి వాళ్ళు ఇస్తలేరా.
పైగా ఓ.